నమస్తే మిత్రులారా, గ్రూప్ 2కు సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే రావడం అనేటువంటి జరిగింది. అఫీషియల్గా ఆగస్టు 7, 8 తారీఖులో ఉన్నటువంటి మనకు ఎగ్జామ్స్ అనేటువంటిది దానికి పోస్ట్ పోన్ చేస్తూ డిసెంబర్లో నిర్వహిస్తాము అనేటువంటిది, దానికి సంబంధించినటువంటి డేట్స్ అనేటువంటిది మేము తర్వాత దానికి అనౌన్స్మెంట్ చేస్తామనేటువంటిది టీజీపీఎస్సీ అనౌన్స్ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇక్కడ వెబ్ నోట్ కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి దానికి సంబంధించినటువంటి అఫీషియల్ డేట్ అయితే ఇంకా రాలేదు. డిసెంబర్లో ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుందని చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే పోస్టులు కలుపుతారా లేదా అనేటువంటిది ఇక్కడ ప్రెస్ నోట్లో మనకు పర్టికులర్గా తెలియజేయలేదు. కానీ తప్పకుండా పోస్ట్పోన్ చేసినంత మాత్రాన లాభం అనేటువంటిది ఉండదు. దాంట్లో పోస్టులు కలిపితేనే నిరుద్యోగ అభ్యర్థులకు లాభం అనేటువంటిది చేకూరుతుంది అనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. తప్పకుండా పోస్టులు కలపాలనుకునే వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో గ్రూప్ 2కు సంబంధించినటువంటి హెవీ సిలబస్ అనేటువంటిది ఉంటుంది. దానికి సంబంధించినటువంటి సిలబస్ అనేటువంటిది ఒకటేసారి చదివి ఒకటేసారి రాసి పడేస్తే అయిపోతుంది అనేటువంటి ఆలోచన అందరికీ ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం అయితే పోస్టులు పెంచేటువంటి తప్పకుండా ఆ పని చేస్తేనే మాకు లాభం చేకూరుతుందని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే కోరుకుంటున్నారు. ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్స్ ఇస్తాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.